అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఓం నమస్తే జీ, వందే గోమూత్రం. నేను మీ గవిసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ చర్మ సమస్యలు. ఈ చర్మ సమస్యలు అనేది చాలా కామన్గా, చాలా చిన్నగా అనేసి అనిపిస్తుంది. కానీ ఇది ఎదుర్కొంటున్న వారికి తెలుసు అది ఎంత పెద్దగా ఇబ్బందిగా పడుతూ ఉంటారు. మొదటగా మనము ఈ చర్మ సమస్య గురించి మనం తెలుసుకునే ముందు అసలు చర్మ సమస్య ఎందుకు వస్తుంది అనేసి మనం దాని మీద కొంచెం చర్చిద్దాం. ఎప్పుడైతే చర్మ సమస్యలు రావడానికి ముఖ్య కారణం ఏంది అనేసి అంటే తినే ఆహార పదార్థాలు. ఎప్పుడైతే మన ఆహార పదార్థాల లోపల మార్పు రావడం వల్ల ఈ యొక్క శరీరం లోపల యాసిడిక్ లెవెల్ పెరిగిపోతుంది. ఇదేంటండి యాసిడిక్ లెవెల్ పెరిగిపోతుంది అనేసి అంటున్నారు అనేసి అంటే, ఇప్పుడు ఇన్స్టెంట్ ఫుడ్కి మనం బాగా అలవాటైపోయాము. ఇంకోటి వండిన తర్వాత మళ్ళీ దాన్ని వేడి చేసుకొని ఏదైతే పదార్థం తింటుందో అది యాసిడిక్గా మారిపోతూ ఉంటుంది. ఇలాంటి పదార్థాలు తినడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే రక్తం లోపల పిహెచ్ లెవెల్స్ గణనీయంగా పడిపోయి ఆ యాసిడిక్ లెవెల్ అనేది ఉత్పన్నం ఎక్కువ అవుతుంది అన్నట్టు. అసలు యాసిడిక్ అంటే ఏంటిది, పిహెచ్ లెవెల్ అంటే ఏంటిదో అసలు మాకు తెలియదు, ఏంది అనేసి అంటారు గురుగారు. అయితే పిహెచ్ లెవెల్స్ అంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ బ్యాలెన్స్ అంటారు. దీనికి ఇది ఒక స్కేలు. ఈ స్కేల్ లోపల ఎలా ఉంటుంది అనేసి అంటే శరీరము five point two five point six స్కేల్కి వచ్చేసిందంటే ఇది బ్యాలెన్స్ ఉన్నట్లు లెక్క. దీన్ని కిందికి వెళ్తుందంటే యాసిడిక్, అంటే ఇప్పుడు మనం బాత్రూంలలో వాడే యాసిడ్ ఏదైతే ఉంటుందో అలా యాసిడ్ ఉన్నట్టు. ఇక దీనికి పైకి పోతా ఉంటే దీన్ని క్షారయుక్తం అంటే ఆల్కలైన్ కిందికి వేస్తాము. ఇప్పుడు అందరు ఏం చెప్తున్నారు డాక్టర్లు, ఈరోజు అందరూ ప్రచారంలో ఏముంది అనేసి అంటే ఆల్కలైన్ వాటర్ తాగండి, ఆరో వాటర్ తాగండి, ఇలాంటివి చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఇది అద్భుతమైంది. అయితే దీన్ని మనం ఏం చేయాలంటే ప్రాకృతిక సిద్ధంగా సిద్ధంగా తీసుకోవాలి. అంటే ఎలా తీసుకోవాలి, ఒగరు ఉన్న పదార్థాలు మోస్ట్లీ అన్నీ ఆల్కలైనే అని అనుకోవాలి మనం. ఆ విధంగా మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరి ఈ యొక్క సమస్య రావడానికి కారణం మనం భోజనం అనుకున్నాం కాబట్టి, దాంతోపాటు ఇంకోటి ఏంటిదంటే ప్రొద్దున సమయానికి లేవకపోవడము, కాలకృత్యాలు కరెక్ట్ తీర్చుకోకపోవడము, దీనివల్ల కూడా ఈ సమస్య తీవ్రతరం అవుతుంది. మరి ఈ సమస్య తీవ్రంగా కనిపించే ఏ ఏ ఏ ఏజ్ వాళ్ళు ఉన్నారో అనేసి అంటే చిన్నప్పటి నుంచి కొందరిలో కొందరు పిల్లల లోపల, అంటే ఉదాహరణకు పుట్టినప్పటి నుంచి పడితే ఒక పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు అనేసి అనుకోండి, వాళ్ళ లోపల కొందరికి ఎలర్జీస్ ఉంటాయి, కొందరికి పదార్థాలు పడవు. అలాంటి వాళ్ళకు కూడా చర్మ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి యుక్త వయస్సు. యుక్త వయస్సు అనేసి అంటే ఇక్కడ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై దాకా మనం యుక్త వయస్సు కింద వేసుకున్నా కానీ అలాంటి వ్యక్తుల్లో కూడా అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చే ఈ ముప్పై నుంచి యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాల నుంచి అంటే అప్పుడు మీకు చర్మ సమస్యలు అనేది చాలా లోగా కనిపిస్తుంది, ఎక్కువ కనిపించదు మనకు. మరి తర్వాత ఈ యొక్క యాభై సంవత్సరాల నుంచి మళ్ళీ వంద సంవత్సరాల దాకా చూస్తే అప్పుడు స్కిన్ లోపల ఎలాస్టిసిటీ తగ్గిపోయేసి మొహానికి ముడతలు వచ్చేసి మొహం ముసలిగా మారిపోతూ ఉంటుంది. ఇది ఇలా. అయితే మొదటిగా మనము పిల్లలు చూద్దాం. పిల్లల లోపల సరి అయిన ఆహార పదార్థాలు, పోషణ సరిగ్గా లేకపోవడం వల్ల స్కిన్ అనేది డ్రైగా అయిపోయేసి నిస్తేజంగా మారిపోతూ ఉంటుంది. మరి దీనికి ఎలా చేయాలి ఎలా చేయాలి అనేసి అంటే పిల్లల్లో కావాల్సినంత పోషక పదార్థాలు ఇవ్వాలి. మరి పోషక పదార్థాలు దేంట్లో దొరుకుతున్నాయి మనకు? పిండి పదార్థాలు దొరుకుతున్నాయి, పచ్చి కూరగాయలలో దొరుకుతున్నాయి, మన మిల్లెట్స్ అంటే చిరుధాన్యాల్లో దొరుకుతున్నాయి. తర్వాత వచ్చేసి ఈ పిల్లలు తినలేరు కాబట్టి వీటిని సరియంగా నెయ్యితో వేసి గ్రైండ్ చేయగలగాలి. అలా ఎప్పుడైతే మనం చేయగలిగేసి మనం సరి అయిన ప సమయానికి పిల్లలకు పెట్టగలుగుతామో వాళ్ళ స్కిన్ తేజవంతంగా మారిపోతుంది. ఇంకోటి, శరీరంకి కావాల్సింది నరిష్మెంట్. అయితే ఈ చిన్నపిల్లల లోపల సరి అయిన సమయానికి వారికి వాటరు కరెక్ట్ ఇవ్వకపోవడం వల్ల ఆ స్కిన్ అనేది నరిష్ కాదు. ఆ నరిష్ కానప్పుడు ఏం చేయాలి అనేసి అంటే వాళ్ళకు ఈ సమ్మర్ సీజన్ కాబట్టి ఇప్పుడు వాళ్ళకి కావాల్సినంత ఓఆర్ఎస్ కానివ్వండి, నీళ్ళు కానివ్వండి కరెక్ట్గా ఇవ్వడానికి ప్రయత్నించాలి. అవి అవిటితో పాటు కొబ్బరి నీళ్ళు, బత్తాయి జ్యూసు ఇలాంటివి కూడా ఇవ్వచ్చు. దాంతో నీకు ఇష్టంగా తీసుకుంటారు పిల్లలు. అయితే స్కిన్ లోపల యాక్టివిటీ పెంచడానికి సి విటమిన్ అద్భుతంగా పనిచేస్తుంది. దాని లోపల రెండు పదార్థాలు అద్భుతమైనవి. ఆ పదార్థాలు ఏంటి అనేసి అంటే ఒకటి ఉసిరి, రెండు నిమ్మకాయ. ఉసిరి నిమ్మకాయని కరెక్ట్ పద్ధతిలో తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే స్కిన్కి కావాల్సినట్టు సి విటమిన్ దొరుకుతుంది, దాని లోపల యాక్టివిటీ పెరిగిపోతుంది. ఇక వచ్చేసి యుక్త వయసులో ఉన్న పిల్లలకు సమస్య. ఇప్పుడు ఆడపిల్లలు కానివ్వండి, మగ పిల్లలే కానివ్వండి, వాళ్ళ లోపల సమస్య రావడానికి మెయిన్ సమస్య ఏంటిదంటే బాడీలో జరిగే హార్మోన్ చేంజెస్. ఆడపిల్లల లోపల పదమూడు, పద్నాలుగు, పదిహేను సంవత్సరాలకే పిల్లలు పెద్ద మనుషులు అవుతున్నారు. పెద్ద మనుషులు అంటే పీరియడ్స్ స్టార్ట్ అవుతాయి వీళ్ళకి. ఈ సమయంలో ఏంటిదంటే శరీరం లోపల విపరీతమైన హార్మోనల్ చేంజెస్ రావడం వల్ల శరీరము ఒక స్థితి నుంచి ఇంకో స్థితికి మారే సమయంలో అనుకోకుండా వారి యొక్క డైజెషన్ సిస్టమ్ మారిపోతూ ఉంటుంది. ఆ డైజెషన్ సిస్టమ్ మారిపోవడము, హార్మోనల్ చేంజెస్ వల్ల బాడీ పార్ట్స్ పెరిగిపోవడము, మార్పులు రకరకాలుగా రావడము, అప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మొహం మీద తెలవకుండానే మొటిమలు రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది ఒక ఆడపిల్లలనే కాకుండా మగపిల్లల్లో కూడా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఏం జరుగుతుంది మనకు, అప్పుడు మొటిమలు వస్తాయి, దాని లోపల బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ దాని లోపల పస్ కానీ విపరీతంగా జమ అవుతుంది. ఇలా జమ అయిపోయిన వాటిని వీరు ఏం చేస్తారంటే మాటి మాటికి పగలగొట్టి తీస్తూ ఉంటారు. అలా పగలగొట్టి తీయడం వల్ల ఏమవుతుందంటే మొహంపై అనుకున్న దానికంటే ఎక్కువ మచ్చలు రావడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. వీటి నుంచి మీరు ఉపశమనం పొందాలి అనేసి అంటే దానికి ఒక చిన్న చిట్కా ఏంటిది అనేసి అంటే రోజ్ వాటర్, తర్వాత చిప్పచ్చు పసుపు, కొంచెం చందనము, కొంచెము శనగపిండి, వీటితో కొంచెం పాలు వేసేసి ప్యాక్ వేయడం మొదలు పెట్టేసేయండి. దీనివల్ల మీకు చాలా ఉపశమనం పొందుతారు. ఇకొచ్చేసి ఎట్లయితే ఏజ్ పెరుగుతూ ఉంటుందో స్కిన్లో ఎలాస్టిసిటీ తగ్గుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు పార్లర్కి వెళ్ళేసేసి ఫేస్ వాష్లు కానివ్వండి, మసాజ్ కానీ చేస్తూ ఉంటే దాని లోపల ఎలాస్టిసిటీ పెరిగిపోతూ ఉంటుంది. ఈ విధంగా మీరు స్వతహాగా కేరింగ్ తీసుకుంటే స్కిన్లో కావాల్సినంత ఆరోగ్యాన్ని మీరు పొందగలుగుతారు. ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.